ఆరు పది రెండు వేల ఇరవై
చాంబర్ ఎన్నికల్లో గెలిచి తీరుతాము అంటున్నారు. ముమ్మాటికి గెలుపు మాదే విలేకరుల సమావేశంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష స్థానానికి పోటీ చేస్తున్న మేళ్లచెరువు వెంకటేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు.
పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ జరగబోయే ఎన్నికల్లో గెలుపు మేనేజర్ వెంకటేశ్వరరావు, జీవై నరేష్, మా బిఎన్ గారి ప్యానల్
తాజా మాజీ ప్రధాన కార్యదర్శి మెంతుల శ్రీశైలం, కాళ్ళ పాపారావు, ప్రధాన కార్యదర్శిగా జి వై నరేష్ కీలక ప్రెస్ మీట్.
భారీ మేరకు గెలిచింది.
VNB NEWS ప్రత్యక్ష ప్రసారం.
ఇది కేవలం మేము మా గెలుపుకు సందేశం. ఈ మెంత భారీ వర్షం కూడా అడ్డుకోలేకపోయింది. దానికి మేము ఇది సర్వీస్ చేసే
నరేష్, నువ్వు ఇట్రా లోనకు పో. ఆ, ఆ, అట్లా.
దూరంలో ఉన్నారు. మళ్ళీ మర్చిపోయారు.
కిందకి కిందకి. ఆ, స్టార్ట్.
ఓకేనా?
పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున జరగబోయే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో మేనేజర్ వెంకటేశ్వరరావు, జీవై నరేష్ గారి ప్యానల్ అత్యధిక మేరకు గెలిచింది. ఈ మెంత వర్షం కూడా మమ్మల్ని ఆపలేకపోయింది. ఇది మాకు వర్షం అనేది ఒక శుభ సూచకమే. ఎందుకంటే రైతులు చక్కగా ఉంటే మేమందరం మంచిగా ఉంటాం కాబట్టి ఈ వర్షం కూడా మాకు శుభప్రదంగా మాకు ఇంటిమేషన్ ఇచ్చింది. కాబట్టి మేము మా మేనేజర్ వెంకటేశ్వరరావు, జీవై నరేష్ గారి ప్యానల్ ఎంత సర్వీస్ చేస్తుందో దానికి నిదర్శనం మేము చూపిస్తాం. రాబోయే ఎన్నికలు ఇది ప్రతిష్టాత్మకంగా జరిగేది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అత్యధిక మేరతో గెలిచేది మా మేనేజర్ వెంకటేశ్వరరావు, జీవై నరేష్ ప్యానల్ అని చెప్పని సభాముఖంగా చెప్పుకుంటున్నాం.
Thank you, thank you.
ఇంత వర్షంలో కూడా భారీగా స్పందన జరిగింది.
ఒకటి
రైతులు
ఎందుకు మోహన్?
విశాఖ.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ నవంబర్ పదహారో తారీఖున రెండు వేల ఇరవై ఐదున జరగబో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలలో మేళ్లచెరువు వెంకటేశ్వర గారు, జయనరేష్ గారి ప్యానల్ ఘన విజయం సాధిస్తుందని మేమందరం ఆశిస్తున్నాం. ఈ రోజున జోరు వర్షంలో తుఫానుకు కూడా గుంటూరు, ఖమ్మంలో వ్యాపార వర్గాలు సెలవు ఇచ్చినా కూడా జనం ప్రభంజనంలాగా కదిలొచ్చి ఈ రోజున నామినేషన్కి మద్దతుగా నరేష్ గారికి, మేళ్లచెరువు వెంకటేశ్వర గారికి మద్దతుగా నిలబడడం జరిగింది. ఈ మద్దతుతో ఘన విజయం సాధించినట్టుగా అందరూ భావిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ మేళ్లచెరువు గారు, నరేష్ గారి ప్యానల్లో కింద మిర్చి శాఖ నుంచి మెంతుల శ్రీశైలం గారు అధ్యక్షులుగా, ఎడ్లపల్లి సతీష్ నేను సెక్రటరీగా, మళ్ళీ మరియు మన ఈసీ మెంబర్లుగా ప్రవర్తనేని నరేందరు మరియు ఎంఎన్ ఉపేందరు పోటీలో పోటీ చేయడం జరుగుతుంది. అందరి సర్వసభ్యుల అందరి ఆశీస్సులతో ఈ ప్యానల్ని ఘన విజయం సాధించే విధంగా చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాము.
మా యొక్క అభ్యర్థనను మేము మేము అభ్యర్థనను తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ పదమూడు వందల ఐదు మందిలో తొమ్మిది వందల మందిని కలిసి మా యొక్క చేయబోయే పనులు, మేము చేసిన పనులు వాళ్ళు వివరించడం జరిగింది. గతంలో మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారు గౌరవ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు కాలానికి నేను ఉపాధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఈ యొక్క కాలంలో బైలా మీద కానీ, జిఎస్టీ మీద కానీ, చిన్ని శ్రీనివాసరావు ఇందాక చెప్తున్నారు కదా, చిన్ని శ్రీనివాసరావు విషయంలో కానీ ఇద్దరం కలిసి పనిచేసి ప్రజలు చాలా అందుబాటులో ఉండడం జరిగింది. ఏ విషయం మీదైనా, ఏ వ్యవహారం మీదైనా అనర్గళంగా మాట్లాడగల మేళ్లచెరువు గారు ఏ వ్యవ ఏ వ్యక్తి అయినా చనువుగా నరేష్ భాయ్ ఈ పని ఉందని చెప్పి నేను మా ఇద్దరి ఆధ్వర్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందుకు తీసుకెళ్ళడానికి అను అణువు కృషి చేస్తామని మా యొక్క పాలకవర్గంలో ఉన్నటువంటి బద్ది నరసరావు గారు కానీ, ఉప్పలరావు గారు కానీ, తల్లాడ రమేష్ గారు కానీ ప్రతి ఒక్కరూ ఒక యుద్ధం లెక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ సైనికుల లెక్క పనిచేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.